చంద్రగిరిలోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలలో ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిని ఆదర్శంగా తీసుకుని జగనన్న 17 మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని పేద ప్రజలకు వైద్యాన్ని దూరం చేసేందుకు కుట్ర పన్నుతుందని ఆరోపించారు. కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రారంభించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం అన్యాయంగా 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్ని పీపీపీ మోడల్ కింద ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని తీసుకుంటా ఉంది. దానికి నిరసనగా మేమందరం కూడా ఉద్యమించి చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఈరోజు కోటి సంతకాలు ప్రారంభం స్టార్ట్ చేస్తున్నాం. చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో 60,000 సంతకాల పైన తీసుకోవాలని చెప్పి పార్టీ నుంచి మాకు కూడా ఆదేశం రావడం జరిగింది. తప్పకుండా మా లీడర్లు, మా కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ పోరాటం చంద్రగిరి కాన్స్టిట్యున్సీ బలంగా జరుగుతుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కల్తీ మద్యంతో కూడా చాలామంది చనిపోవడం జరిగింది. దాని మీద కూడా బలమైన ఉద్యమం పార్టీ తరపున మేము కూడా తీసుకొని పోతామని విజ్ఞప్తి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వము ప్రైవేటీకరణ చేసి ప్రైవేటీకరణతో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ బంధువులకో, వాళ్ళ మిత్రులకో లేదా వాళ్ళకి తెలిసిన కంపెనీలకి మెడికల్ కాలేజీలు దారాదత్తంగా కట్టబెడుతున్నారు. ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజు కోట్ల రూపాయలు విలువ చేసే ల్యాండు, అంత కన్స్ట్రక్షన్ అంతా కూడా మీరు ఫ్రీగా ఈరోజు నేరుగా ఒక ప్రైవేట్ చేతుల్లో పెట్టి మీరు నడపండి, 30 ఏళ్ళు నడపండి, తర్వాత 30 ఏళ్ళు మేమే ఫ్రీగా ఇస్తామని చెప్పి 60 ఏళ్ళు లెక్కనంటే ఎన్ని తరాలు మీరు అన్యాయం చేస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. ఇంత అన్యాయం చేస్తూ కుటుంబ ప్రభుత్వాన్ని ప్రజలు కూడా ఈరోజు ద్వేషిస్తున్నారు. ఇవన్నిటికీ ప్రజలు ఒక బుద్ధి చెప్తారని కూడా ఈరోజు మీకు తెలియజేస్తున్నారు. చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో కోటి సంతకాల మెడికల్ ప్రోగ్రాము పార్టీ ఆదేశాల మేరకు వైఎస్ఎంఆర్ కళ్యాణ మండపంలో చేయడం జరిగింది. 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. నిజంగానే ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఎంతోమంది భవిష్యత్తు, ఎంతోమంది ఆరోగ్యానికి సంబంధించిన ఒక విషయం మీరు ఆదాయ వనరుగా చూసి ఒక 3,000 కోట్లు ఖర్చు పెడితే అన్ని మెడికల్ కాలేజీలు వచ్చేసి ఒక్కొక్క జిల్లాలో కనీసం 1,00,000 మందికి పైగా నెలకి ట్రీట్మెంట్ ఇచ్చే ఒక మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్ అన్నింటినీ తొలగించి మొత్తం మేము ప్రైవేటీకరణ చేస్తాం, ప్రజలు ఏమైనా పర్లేదు, మేము మాత్రం ఈ ప్రైవేట్ వాళ్ళకి మాకు తెలిసిన బంధువులకో, మా ఫ్రెండ్స్కో లేదా మాకు సంబంధించిన కంపెనీస్కి మేము ఫ్రీగా ఇస్తామని చెప్పి ఒక ఆలోచనతో ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని గవర్నమెంట్ తీసుకోవడం నిజంగానే చాలా దురదృష్టకరం. తప్పకుండా ఈ నిర్ణయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు బలంగా వ్యతిరేకించి ఈరోజు మా అందరినీ కూడా ఆదేశించి ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఒక బలమైన ఉద్యమం వచ్చేలాగా ఈరోజు మేమందరం కష్టపడుతున్నాం. ప్రజల్లో కూడా ఈ ప్రభుత్వం చేసిన తప్పులన్నీ తీసుకొని పోతాం. అదేవిధంగా ఈరోజు కల్తీ మద్యం కూడా ఎక్కడంటే అక్కడ న్యూస్ పేపర్లో చూస్తే ప్రతి చోట ఈరోజు కల్తీ మద్యం వచ్చేలాగా చాలా చోట్ల కనపడతా ఉంది. నిజంగానే ఇది కూడా బాధాకరము. తప్పకుండా దీని మీద కూడా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇలాంటివి చేస్తే ఉద్యమాలు జనాల్లోకి మరింతగా తీసుకొని పోయి మీరు చేసే తప్పులన్నింటినీ కూడా జనాల్లో పెడతామని కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు వాళ్ళు బెల్ట్ షాపులే లేవంటున్నారు. చంద్రగిరిలోనే సుమారు మనమే 100 బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి ఆ రోజు లిస్ట్ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మూసామని చెప్పి వాళ్ళే ప్రకటించడం జరిగింది ఒక్క చంద్రగిరి కాన్స్టిట్యున్సీలోనే. అదేవిధంగా కల్తీ మద్యం లేదంటున్నారు, దానికి వాళ్ళే సిట్ వేసి ఇది చేస్తాం అది చేస్తామని వాళ్ళే చెప్తున్నారు. అంటే వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళకే పొంతం లేవు. ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఒక నాయకులను అరెస్ట్ చేసి మొత్తం కూడా నోరు మూసేద్దాం, వాళ్ళని పూర్తిగా బయట రానీకుండా చేద్దామని చెప్పి తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం తప్ప వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఈ ఒక్క సంవత్సరంలో ఏం లేవు. ఎన్ని కేసులు పెట్టినా ఏం పెట్టినా కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి సైనికులం, మేము తప్పకుండా వెనకపోయేది లేదు. ఇంకా 2 అడుగులు ముందే పోతాం కానీ వెనకపోయే ప్రసక్తి లేదని కూడా తెలియజేస్తాం. ఈ కల్తీ మద్యం కావచ్చు, ఈ బెల్ట్ షాపులు కావచ్చు, ప్రజల ఆరోగ్యానికి ఏదైతే ఇబ్బంది పడుతుందో అవన్నీ కూడా మేము రెండింతలు పోరాడతాం, ప్రజల కోసం నిలబడతాం. ఒక ప్రతిపక్షంలాగా ఏ కార్యక్రమాలు చేయాలి అన్ని కార్యక్రమాలు సమర్థవంతంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. నేను ఈ మధ్య మా బంధువుల ఇంటికి వేరే పక్కన తిరుపతి కాన్స్టిట్యున్సీలో పోయినప్పుడు ఇంతకుముందు తుమ్మలగుంటకు మేము ఈజీగా వచ్చేవాళ్ళం. ఇప్పుడు తుమ్మలగుంట రావాలంటే 5 బెల్ట్ షాపులు ఉన్నాయి, ఎప్పుడు ఎవరు ఆపుతారో ఏమవుతుందో మాకు తెలియడం లేదని చెప్పి భయపడుతున్నారు. అంటే బెల్ట్ షాపులు, మామూలు షాపులు, మద్యం షాపులు కూడా రోడ్లు పక్కన, స్కూళ్ళు పక్కన, ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ మామూలు షాపులు, ఈ వైన్ షాపులు పెట్టేస్తున్నారు. దానికి ఒక హద్దు అదుపు లేకుండా పోయింది. మామూలుగా ఒక కాలేజ్కో స్కూల్కో 200 మీటర్లు దూరంగా పెట్టకూడదు, గుడికి 200 మీటర్లు 300 మీటర్లు అంటే ఒక డిస్టెన్స్ అనేది ఒకటి ఉంటుంది. అవన్నీ ఈరోజు వదిలేసి ఒక్క ఆదాయమే టీడీపీ వనరులకంతా కూడా ఈరోజు మద్యం ఒక మంచి ఆదాయం అయిపోయింది. దాంట్లో బతికేద్దాం అనుకుంటున్నారు అందరూ ప్రజల ఆరోగ్యంతో. ఇవన్నిటి మీద ఇంకా బలంగా ఉద్యమిస్తాం, ప్రజల్లోకి ఇవన్నీ తీసుకొని పోతామని తెలియజేస్తున్నాను.